హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు వీడియో పల్లెటూరులో ఏ విధంగా పనులు చేసుకుంటాం అనేది మీకు వీడియో రూపంలో చూపిస్తాము. చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ స్కిప్ చేయొద్దండి. అయితే మార్నింగ్లో ఎత్తుండగా ఆకలి తుడిచేసాను చూసారా. యాప చెట్లు, కొబ్బరి చెట్లు, మామిడి చెట్లు ఉంటాయి మాకు ఒకట్లు ఎక్కువ. అయితే ఎన్నిసార్లు ఆకలి తుడిచినా కానీ తొల్లేని ఆకలిలాగానే ఉంటుంది. చూసారా బూడిద ఎలా వచ్చేస్తుందో. 2-3 సార్లు తుడిచినా కానీ మళ్ళీ అదే విధంగానే ఉంటుంది, తొల్లేని ఆకలిలాగా అయిపోతుంది. ఒకలు చూస్తే చాలా పెద్దది, ఇల్లు చూస్తే చిన్నది కానీ ఒకలు చూస్తే పెద్దదండి. ఇంటి చుట్టూ రోకలు పెద్దదన్నమాట. సరే కదా, ఇంకోండి అరుగు దగ్గర నుంచి రోడ్డు దాకా తుడుస్తాను. ఇంచుమించు 10-15 నిమిషాలు టైం పడుతుంది తుడిచినప్పటికి. చుట్టూ తుడుచుకురావాలన్నమాట. ఇంకోండి మెయిన్ రోడ్డు పక్కనే చూసారు కదా. ఇంకోండి ఇలా చెత్త అంతా తుడిచేసి అంటి చెట్టు దగ్గర అయితే వేసేస్తానండి. ఎందుకంటే అంటే మొక్కలకి బలము, అంటే గెల్ల అవి బాగా వేస్తాయి, ఎరువు కింద పనిచేస్తుంది అన్నమాట. నేను ఇలాగా చెత్త అన్నదంతా మొత్తం మొక్కల దగ్గరికి తుడుస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇంకోండి మొత్తం తుడిచేసాను కదా. ఇంకోండి చేలు అవి చూసారా, పచ్చని చేలు, గాలి అవి చాలా బాగా వస్తుందండి. కొబ్బరి చెట్లు అవి ఎక్కువ ఉంటాయి కాబట్టి మాకు వేసవికాలంలో చల్లదనం బాగానే ఉంటుంది, అంత వేడిగా ఏముండదు, బాగానే ఉంటుందండి. ఇలా వేసవికాలంలో అయితే మేము ఒకట్లు ఇలా కుర్చీలు వేసుకుని కూర్చుంటారు మా వాళ్ళు అందరూ. చూసారు కదా. ఇంకోండి అయితే ఈరోజు ఫంక్షన్ ఉందండి, ఓనీ ఫంక్షన్ ఉంది, అక్కడికి వెళ్తామన్నమాట. అయితే ఇంక టిఫిన్ ఒకటే చేశాను, పిల్లలకు ఉప్మా అయితే చేశానండి. ఇంకోండి టమాటా, అల్లం, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ అన్నీ వేసి, కొత్తిమీర అన్నీ, పోపు దినుసులు అన్నీ వేసి ఉప్మా అయితే చేశానండి. అంటే సింపుల్గా అయిపోద్ది, త్వరగా అయిపోద్ది కాబట్టి ఇంకా ఉప్మా అయితే చేసేసాను. ఉప్మా అన్నీ చేసిన తర్వాత రెడీ అయిపోయాము. రెడీ అయిన తర్వాత ఇంకా హోమ్ టూర్ అని చెప్పి ఇంకా మా ఇల్లు చూపించేయాలి ఒకసారి అనేసి మీకు వీడియో అయితే తీసేసానండి. అంటే మా మేనగాళ్ళు వచ్చింది, ఇంకా హెల్ప్ చేస్తుంది కదా, ఇంకా ఈ వీడియో చేద్దామని చెప్పి వీడియో తీసాను. ఎక్కడ సామాన్లు అక్కడే ఉన్నాయండి, ఏమనుకోవద్దు. అంటే చిన్న హౌస్ కాబట్టి ఇంకా ఇరుగ్గా ఉంటుంది కదండి, కానీ ఇలా ఇరుగ్గా ఉన్న ఇల్లులోనే హ్యాపీనెస్ కూడా ఉంటుంది. చూసారు కదా. ఇంకోండి ఒక కిచెను, ఒక రూము చూసారు కదా. ఇంకోండి ఇక్కడే మిషన్ అవి కుడతాను, బట్టలు కుట్టడం ఇక్కడే కుడతాను. అవన్నీ బ్యాగుల్లోని సంచుల్లో ఉంటాయి అన్నమాట బట్టలు. పల్లెటూరు భాష అంటే ఇంక ఇలాగే ఉంటుందండి. చూసారు కదా. ఇంకోండి ఇలా సర్దుకున్నాను నేనైతే. ఇంకెన్నిసార్లు సర్దినా కానీ పిల్లలు చిన్నపిల్లలు కాబట్టి ఇంక చిందరవందరం అయితే చేసేస్తారు. ఇంకోండి వెనకాల పొయ్యి దగ్గర వంట చేసి చూపిస్తాను కదా మీకు. ఇంకోండి ఇక్కడ మొన్న వర్షం వచ్చినప్పుడు వీడియో తీసాను కదండి, ఈ అరుగు అంతా మొత్తం వర్షం వచ్చేస్తుంది. ఇంకోండి శీతాకాలం ఎండాకాలం అయితే ఇక్కడ కట్టెల పొయ్యి మీద వంట చేసుకుంటాను. ఎందుకంటే మాకు పల్లెటూరులో పొలాలు బాగా దొరుకుతాయి కాబట్టి పొయ్యి మీద వండుకుంటాం మేము. కొన్ని సామాన్లు అయితే ఇంకా కడిగేసి ఇక్కడ వాడేస్తాను. మీకు సామాన్లు కడిగిన బట్టలు ఉతికినప్పుడు చేస్తాను కదండి వీడియో అన్నీ ఇక్కడ. మీకు బొబ్బాసకాయలు మనం వీడియో తీసాను కదండి. ఇంకా చెట్టు, ఇంకా చుట్టూరు బొబ్బాయి చెట్లు, కొబ్బరి చెట్లు ఇవన్నీ మామూలే మాకు. ఇంకా మామిడి చెట్లు, జామ చెట్లు ఉంటాయి. ఇంకా ఒకట్లో ఇలా దండం కట్టేసుకుని బట్టలు ఆరేసుకుంటాం. మన ఎండ బాగా తగులుతుంది పక్కనే, బ్యాక్ సైడ్ అంటే వెనకాల వైపు, దొడ్డొప్పుడు వైపు చూసారు కదా. ఇంకోండి అన్ని పనులు అయిపోయిన తర్వాత అయితే అప్పుడు అయితే ఫంక్షన్కి అయితే వెళ్ళానండి. చూసారు కదా, ఇంకా మా అమ్మాయి కూర్చుని భోజనం ప్లేట్ తీసుకోమంటే నా మొఖం అలాగా చూస్తుంది. ముందు ఐస్ క్రీమ్ తినేయాలని చెప్పి ఐస్ క్రీమ్ తినేస్తుంది ఆ పాప. చూసారు కదా, ఇంకోండి. అయితే అక్కడ చికెన్, మటన్, బోరు, జీడిపప్పు, వంకాయ కూరలు అన్నీ వేశారు. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఫుడ్ అయితే సూపర్ ఉన్నది. చూసారు కదా, ఇంకోండి. అయితే వెళ్ళొచ్చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి వీడియో తీసుకున్నాను, చిన్న వీడియో ఇలా తీసుకున్నానండి. ఇంకోండి, మా ఇల్లు అంతా చూపించాను కదా మీకు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.